కురుబ కులంలో జన్మించిన వ్యక్తి, మరి మేమందరం అదే కులంలోనే జన్మించినందుకు మా జన్మ ధన్యమైందన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి అంతేకాకుండా మరి మా కుల బాంధవులు, కుల పెద్ద, మరి మా మా కులానికే కీర్తి తెచ్చిన వ్యక్తి కనకదాస్ గారి విగ్రహాన్ని మరి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు కాంచ విగ్రహాన్ని కూడా అందజేసినందుకు మా కురుబ కులస్తులందరి తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఎన్నికల సమయంలో యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కురుబులకు అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చారు.
మూసుకోద్దు భయ్ నువ్వు అట్లా.
మరి గతంలో ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే బడుగు బలహీన వర్గాలను గుర్తించారు, మా కురుబ కులాలను కూడా గుర్తించారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఆనాటికే మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారికి, ఒక పూల వ్యాపారం చేసుకునే మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారికి బడుగు బలహీన వర్గాలు ఈ రాయలసీమలో కురుబులు ఎక్కువ ఉన్నారని గుర్తించి ఎమ్మెల్యే అవకాశం ఇచ్చి మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా మరి ఈ జిల్లా పరిషత్తులో మనం బోర్డులు చూస్తే అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో జిల్లా పరిషత్ బోర్డులు చూస్తే అగ్రవర్ణాలే ఉన్నారే తప్ప బడుగు బలహీన వర్గాలు లేరు. ఆ బడుగు బలహీన వర్గాలే తప్ప మరి ఏ రోజు బీసీలకు ఏ రోజు అవకాశం కల్పించలేదు. జనరల్ అయినా మరి తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడున్న కురుబలను గుర్తించి ఆనాటికే బీకే పార్థసారథి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మళ్ళీ అప్పటికే టీటీడీ బోర్డుగా కూడా ఇంతవరకు ఎవరూ చేయలేదు. టీటీడీ బోర్డు మెంబర్లుగా మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు, బీకే పార్థసారథి గారికి కూడా అవకాశం కల్పించారు. కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో కురుబ కార్పొరేషన్ చైర్మన్ ఏర్పాటు చేసి ఆ అవకాశాన్ని కూడా మరి నాకు ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఈరోజు అన్ని రంగాల్లోనూ మరి బీసీలు, బీసీల్లో భాగమైన కురుబులు అన్ని రంగాల్లోనూ ఉన్నాము అంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు, మరి విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ, మరి మన యువగళం అధినేత, బడుగు బలహీన వర్గాల పక్షపాతి మన యువగళం అధినేత, తాతగారి ఆశయాలు, తండ్రి గారి అనుభవం, ఒక పక్క లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు మన కుల బాంధవులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అని మన కులస్తులందరూ తెలియజేసినప్పుడు మరి లోకేష్ బాబు గారికి మన కురుబ కులవుల గురించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఏ బాబాయ్ నువ్వు ఆ సైడ్
మరి ఎన్నికల సమయంలో మరి లోకేష్ బాబు గారు మన ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన ప్రకారం కురుబులకు రాజకీయంగా చైతన్యవంతం చేస్తాం, రాజకీయంగా అన్ని పదవులు ఇస్తామన్నారు.
వెనక్కి తీసుకో బాయ్.
మరి రెండు ఎంపీ పదవులు ఇచ్చి మరి ఒక ఆయన పెనుకొండ ఎమ్మెల్యేగా ఇచ్చి, అంతేకాకుండా బీసీలు రాష్ట్రంలో బీసీలు సగం ఆయన బీసీ శాఖ మంత్రిగా కూడా నాకు అవకాశం ఇస్తూ, అంతేవిధంగా మరి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ పీడబ్ల్యూ శాఖగా కూడా నన్ను గుర్తించారు. మరి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశారు. దానితో పాటు కూడా మరి మన కులస్తులు అందరూ కోరిక మేరకు మాకు పర్మనెంట్ జీవో కావాలి, కనకదాసు జయంతి పర్మనెంట్ జీవో కావాలని మన కుల బాంధవులు అడిగారు. మరి అందులో భాగంగానే ఈ రోజునే లోకేష్ బాబు గారు గత పదహైదు రోజులుగా మరి మనం కనకదాసు జయంతి వస్తుంది, మీరు టెంపరవరీగానే మెమో ఇచ్చారు, పర్మనెంట్ జీవో కావాలి అని మరి లోకేష్ బాబు గారు మరి మన సీఎం గారు కూడా ఈ రోజునే మనకు పర్మనెంట్ జీవో కూడా ఇచ్చారన్న విషయాన్ని కూడా కనకదాస్ జయంతి అఫీషియల్ స్టేట్ ఫంక్షన్ ఫంక్షన్ మనకు స్టేట్ స్టేట్ ఫంక్షన్ రాష్ట్ర రాష్ట్ర స్థాయి కనకదాస్ జయంతి పండుగ మనకు పర్మనెంట్ జీవో కూడా అందజేశారు. మరి రాయలసీమలోనే ఎక్కువగా ఉన్నారు, మరి రాయలసీమ వరకు ఇచ్చారు, మళ్ళా దాన్ని మోడిఫై చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి కనుక మరి కళ్యాణదుర్గము ఎమ్మెల్యే గారు, మరి హిందూపురం ఎంపీ గారు, మరి ఇక్కడున్న ఫైనాన్స్ మినిస్టర్ గారు నాకు ఫోన్ చేసి, అమ్మ ఈసారి కనకదాస్ జయంతి మీరు కళ్యాణదుర్గంలోనే పెట్టాలి, స్టేట్ ఫంక్షన్ ఇక్కడే పెట్టండి అని అడిగారు. మన కులస్తులు కూడా చాలా మంది అడిగారు. మరి ఈరోజు లోకేష్ బాబు గారిని ఈ కళ్యాణదుర్గంలో లోకేష్ బాబు గారు నేను కూడా వస్తాను, రాయలసీమలో కురుబులు ఎక్కువ, మరి భక్త కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణకి నేనే స్వయానని పిలవగానే వచ్చినందుకు మా కుల బాంధవుల తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా లోకేష్ బాబు గారికి తెలియజేస్తూ, రేపటి రోజున మరి లోకేష్ బాబు గారితోనే విగ్రహ ఆవిష్కరణ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉన్న విషయం కూడా తెలియజేస్తూ, మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మాతో చాలా విషయాలు డిస్కస్ చేశారు. మన తిరుమలలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనకు రెండు ఎకరాల స్థలం కావాలని కూడా అడిగాం. ఆ ఫైలు జనరేట్ రన్ అవుతుందనే విషయం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కులవృత్తి అయిన గొర్రెలు మేకల ఇన్సూరెన్స్ విషయం కూడా అడిగాం. గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కట్టవలసిన షేర్ కట్టకపోవడంతో అది ఆగిపోయింది. మళ్ళీ దాన్ని ముఖ్యమంత్రి గారు మరి వెటనరీ డిపార్ట్మెంట్ మేము పరిశీలిస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన గుడికట్ల పూజారులకు మనం గౌరవవేతనం ఇస్తామన్నాం, అది కూడా ఫైల్ జనరేట్ రన్ అవుతోందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ చేస్తూ మరి తిరుపతిలో ఎంతో పవిత్రమైన తిరుపతిలో మనం కనకదాస గారి విగ్రహానికి స్థలం కేటాయించిన మరి నిజంగానే దానికి కూడా లోకేష్ బాబు గారు మనకు బాగా సహకరించి, అదే విధంగా అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి అయిన రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా మరి స్థానిక శాసనసభ్యులు కూడా మనకు అందరికీ ఎంకరేజ్ చేసి మనం ఈరోజు అక్కడ కూడా కనకదాస్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఇది బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ రేపటి రోజున తరలి వస్తున్న ప్రజలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ thank you very much.
బయటికి.